శ్రీ వెంకటాద్రి నిలయ కమలా కాముక పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిథి సప్తమి ఉన్నది, నక్షత్రం పుబ్బ. ఈరోజు పుబ్బ నక్షత్రంలో సామాన్యమైనటువంటి శుభ కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నది. పెండ్లి చూపులు, ఇక్కడ వివాహం అని చెప్పడం లేదండి, గమనించండి మీరు. పెండ్లి చూపులకు అనుకూలంగా ఉంది ఈరోజు. నూతన వ్యాపారాలకు అనుకూలంగా ఉన్నది. వాహన ప్రారంభానికి అనుకూలంగా ఉన్నది. మరి ఈరోజు మిథున లగ్నంలో చేసేటువంటి పనులు నక్షత్రం అనుకూలంగా ఉన్నది కాబట్టి ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలకు అనుకూలంగా ఉన్నది. కర్కాటక లగ్నం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు శుభప్రదంగా ఉన్నది. ఈ పుబ్బ అనేటువంటిది అనుకూల ఫలితాలను కలిగిస్తుంది నక్షత్రం. అరణ్యంలో ఉండేటువంటి సింహం చూడండి, దేనికి కాంప్రమైజ్ కాదు. ఆ సింహం చూడండి, అది అరిచినా కూడాను జంతువులు దాని దగ్గర భయంతో తిరుగుతూ ఉంటే వాటిని ఆహారంగా తీసుకుంటుంది. అది సింహం అయినా కూడాను నేనే ఈ అరణ్యానికి అంత రాజుని అని చెప్పి సోమరితనంగా ఉండదు. సోమరు సోమరులు అనేటువంటి వాళ్ళు సింహాన్ని చూసి నేర్చుకోవాలట. నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః. సింహమైనా నిద్రపోదు, అది ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. కాబట్టి మానవ జీవితంలో ప్రయత్నం చేయాలి అనేటువంటి ఆలోచన కలిగించేటువంటి ఈ యొక్క నక్షత్రమే పుబ్బా నక్షత్రం. ఈ పుబ్బా నక్షత్రంలో ఏ పని చేసినా కూడా వారు సక్సెస్ అవుతారు. ఈ పుబ్బా నక్షత్రం అనేటువంటిది జన్మించినటువంటి వారు ఒక రాజులాగా శాసిస్తారు. రాజు చూడండి, ధర్మం, న్యాయం, నీతి అని. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వారందరికీ కూడాను ఆ విధమైనటువంటి నీతి, ధర్మం ఉంటుంది. తప్పు చేయాలి అంటే వారి మనసు అంగీకరించదు. కల్తీ వ్యాపారం చేయాలి అంటే వారి మనసు అంగీకరించదు. అబద్ధం చెప్పాలి అంటే వారి మనసు అంగీకరించదు. అటువంటి మహోన్నతమైనటువంటి నక్షత్రం ఉన్నది ఈరోజు. కాబట్టి మనం చేసేటువంటి పనులన్నింటికీ మూలమైనటువంటిది ఎంచుకోవాలి. అదే మూలమైనది ఏమిటి? ధర్మం. ఆ ధర్మాన్ని కలిగించేటువంటిది నీతి, న్యాయం. వీటిని ప్రతి మానవుడికి అంది అందించేటువంటి విధంగా ఉంటుంది. ఒక సోమరితనాన్ని వదిలిపెట్టి ధైర్యంగా ముందుకెళ్ళాలనేటువంటి ధైర్యాన్ని కలిగిస్తుంది ఈ నక్షత్రం. ఒక రాజుగారు సంపదలన్నీ పోయి శత్రువుల చేతిలో ఓడిపోయారు. ఆయన అంతఃపురంలో నుంచి ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఎవరమ్మా నువ్వు? అయ్యా నువ్వు ఓడిపోయావు కదా, నేనే రాజ్యలక్ష్మిని, వెళ్ళిపోతున్నాను. సరే అమ్మా వెళ్ళిపోయావని ఆపుతారా అంటే ఆమె వెళ్ళిపోతుంది. ఇలా వరుసగా చాలామంది బయటకు వస్తూనే ఉన్నారు. సంతానలక్ష్మి, గజలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ఇలా అందరు బయటకు వస్తున్నారు. ఇక చిట్ట చివరికి ఎనిమిదో ఆమె వస్తుందట. ఎవరమ్మా నువ్వు? నా పేరు ధైర్యలక్ష్మి. అమ్మా ధైర్యలక్ష్మి, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళమాక, నువ్వు వెళ్ళిపెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను ఇంకా ఇంకో మరలా నా శక్తినంతా ప్రయోగించి శత్రువుల మీద దండయాత్ర చేసి విజయాన్ని పొందుతాను, నా ధైర్యం కావాలి అంటాడు. ఆ ధైర్యలక్ష్మి లోపలికి వెళుతుంది. మిగిలినటువంటి వాళ్ళందరూ ఓ అక్క నువ్వు ఎక్కడున్నావా, చెల్లమ్మ ఎక్కడున్నావా అని చెప్పి మరలా అక్కడికి చేరుతారు. అంటే ఈ కథలో మనం గ్రహించాల్సింది, మన మానవ జీవితమే ఒక సామ్రాజ్యము. ఆ సామ్రాజ్యానికి కావాల్సింది ఒక ధైర్యం. ఆ ధైర్యం అనేది మనలో ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఈ ధైర్యాన్ని ఇచ్చేటువంటిది మఖా నక్షత్రం మానవుడికి. ఆ నక్షత్రంలో జన్మించినటువంటి వారు ధైర్యవంతులై ఉంటారు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. కావున మానవ జీవితాన్ని ముందు నడిపించేది, జీవితానికి వెలుగు నింపేది ధైర్యమే. ధైర్యాన్ని కోల్పోతే మానవుడికి మరణమే. మానవుడిని విజయాన్ని కలిగించేది ధైర్యం అనమాట. ఈ ధైర్య లక్ష్మిని కలిగించే నక్షత్రం ఈరోజు ఉన్నది కాబట్టి శుభప్రదంగా ఉన్నది ఈరోజు. మరి ఇక రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మాటల చాతుర్యంతో అందరినీ ఆకర్షించేటువంటి విధంగా ఉన్నది గ్రహం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వ్యాపారులకు మరిన్ని లాభాలున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు అనుకున్నటువంటి పనులలో విజయం వరిస్తారు. పట్టిందంత బంగారమైనట్లుగా ఉంటుంది ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు వ్యాపారాలలో మంచి లాభాలను పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు అందరికీ కూడాను ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క నేర్పుతనంతో, మీ పనితనంతో అందరినీ ఆకట్టుకుంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రశంసలు దక్కుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు సక్సెస్ అవుతారు. తదుపరి ధనురాశి. ధనురాశి అన్ని రంగాల వారికి ఈరోజు విజయం వరిస్తుంది, సుఖం సౌఖ్యం ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి అడ్వకేట్స్, అదేవిధంగా ఇంజనీర్లు, వ్యవసాయదారులు మంచి లాభాలను చూస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి వారందరికీ ఈరోజు విజయం వరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి వారందరూ కూడాను ఆచితూచి అన్ని పనులలో కూడాను సక్సెస్ అవుతారు. ఏ పని చేసినా కూడాను యద్భావం తద్భవతి అనేటువంటి విధంగా మనసులో ఏదనుకుంటారో అది సక్సెస్ చేసుకోవాలని సంకల్పంతో ముందుంటారు. శ్రీయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.